నుంచి వినాలి. అలా వింటే నేను గీసిన వైర్ల గీతలు ఉన్నాయి కదా, మీకు అర్థం అవుతుంది. మధ్య మధ్యలో వింటే మాత్రం అర్థం కాదండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదండి Distibution Board అండి. ఇది Single Phase సంబంధించిన Distibution Board. ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ ఐసోలేటర్లకి అలాగే ఎంసీబీలకి కనెక్షన్ ఏ విధంగా వేయాలనేది నేను చూపిస్తాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏం మనం చూసుకున్నట్లయితే ఒక ఇంటికి 2 రూములు, ఒక హాలు, ఒక కిచెన్, అలాగే బయటన సరౌండింగ్ అండి. వీటికి మనం ఏ విధంగా ఎంసీబీ కనెక్షన్ వేయాలనేది నేను చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎంసీబీ బోర్డు పైన 4 మెటల్ బాక్స్ వేసానండి. ఇక్కడ నుంచి 3 పైపులు నేను లోపలికి కనెక్షన్ అనేది వేసుకున్నాను. దేనికంటే Distibution Board కి. మనం ఏం చేద్దామంటే ఈ పైప్ ఉంది కదండి, ఈ పైప్ నుంచి మనము ఓన్లీ ఫేస్ వైర్లు కానీ లేకపోతే న్యూట్రల్ వైర్లు కానీ మన ఇన్వర్టర్ వైర్లు కానీ ఏ వైర్లైనా సపరేట్ చేసుకొని అందులో తీసుకొచ్చుకుందామండి. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ పైప్ ఉంది కదా, ఈ పైప్లోంచి మనము న్యూట్రల్కి వైర్లు అనేవి తీసుకొచ్చుకుందామండి. ఎందుకంటే ఈ ఫోర్ మెటల్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం వైర్లు అనేవి మొత్తం కలిపి ఇందులోకి వస్తాయండి. ఇక్కడ మాత్రం మనం సపరేట్ చేసుకుందాము. ఫేస్ ఫేస్, న్యూట్రల్ న్యూట్రల్, అలాగే ఎర్త్ ఇన్వర్టర్ ఇన్వర్టర్ దేనికయ్యే సపరేట్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇందులో న్యూట్రల్ అండి, తర్వాత ఇందులో ఫేస్ అనుకుందాము, అలాగే ఇందులో ఇన్వర్టర్ ఫేస్ ప్లస్ ఎర్త్ అనుకోండి. ఎర్త్ వైర్లు కూడా ఇందులో నుంచి పంపించుకుందాము. ఎందుకంటే మన కలర్ కోడింగ్ అనేది ఐడియా ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 32 amps isolator అండి. అలాగే ఎంసీబీలు మొత్తం 6 ఎంసీబీలు. అంటే మనం లోడ్ పెట్టి మనం యాంప్స్ అనేవి డిసైడ్ చేసుకోవాలండి. 16 amps 2 వేసుకున్నాను, 10 amps అంటే మీ ఇష్టం, మీ లోడ్ పెట్టి యాంప్స్ అనేది మార్చుకోవచ్చు. కనెక్షన్ మాత్రం సేమ్ ఎలాగేనండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి నార్మల్గా ఫేస్లు న్యూట్రల్ అలాగే ఇన్వర్టర్ ఫేస్ ఎత్త తెచ్చుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఏం చేయాలి, మనకి మీటర్ దగ్గర నుంచి ఫేస్ న్యూట్రల్స్ కావాలి కదండి. ఎందుకంటే మీటర్ దగ్గర నుంచే సప్లై అనేది Distibution Board వరకు వస్తుంది. ఇప్పుడు ఈ పక్క ఉంది కదా, ఈ పక్క నుంచి ఇక్కడ పైప్ వేసుకొని ఇక్కడ నుంచి ఫేస్ న్యూట్రల్స్ అనేవి ఇందులో తెచ్చుకుందామండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫేస్ న్యూట్రల్ తెచ్చుకుందాం అన్నాం కదా. ఫస్ట్గా మనం ఫేస్ తెచ్చుకుందాము. ఫేస్ తెచ్చుకొని ఇది ఐసోలేటర్ కదండి. ఈ ఐసోలేటర్లో కిందన లైన్ అని ఉంటుంది, పైన లోడ్ అని ఉంటుంది. సేమ్ అలాగే ఎంసీబీలు కూడా సేమ్, పైన ఏమో లోడ్ ఉంటుంది, కింద ఏమో లైన్ ఉంటుంది. లోడ్ అంటే మనము ఏదన్నా గదికి హాల్కి వెళ్ళేటువంటి దాన్ని వైర్ని లోడ్ కింద భావిస్తారు. అలాగే మనం నార్మల్గా మీటర్ దగ్గర నుంచి వచ్చేటువంటి వైర్ని లైన్గా భావిస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ ఫేస్ అనుకోండి, ఇది ఫేస్ వైరు. ఫేస్ వైరు ఈ పక్క కనెక్ట్ చేసుకున్నామండి. అలాగే న్యూట్రల్ వైర్ ఉంటుంది కదా ఒకటి, ఈ న్యూట్రల్ వైర్ ఏం చేద్దామంటే న్యూట్రల్ వైర్ కూడా సేమ్ ఇలాగే తెచ్చుకొని దీనికి ఈ విధంగా కనెక్ట్ చేసుకుందాము. ఇవి టెర్మినల్స్ అనుకోండి, ఇదేమో న్యూట్రల్. న్యూట్రల్ వైర్ ఇక్కడ కనెక్ట్ చేసుకున్నాము, ఫేస్ వైర్ ఇక్కడ కనెక్ట్ చేసుకున్నాము. అంటే మీటర్ దగ్గర నుంచి న్యూట్రల్ ఫేస్ మనం తెచ్చుకొని ఐసోలేటర్ కింద టెర్మినల్స్ ఉన్నాయి కదా, కింద రెండు టెర్మినల్స్కి కనెక్ట్ చేసుకున్నామండి. దాన్నే లైన్ అంటారండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఫేస్ వైరు ఎంసీబీ కనెక్ట్ చేయాలండి. నార్మల్ న్యూట్రల్ వైర్ ఉంది కదా, న్యూట్రల్ వైర్ ఏం చేద్దామంటే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది న్యూట్రల్ బస్ బార్ అండి. ఎందుకంటే Distibution Board bus బార్లు ఉంటాయి, ఆ బస్ బార్లు కనెక్ట్ చేసుకున్నా పర్లేదు. ఒకవేళ బస్ బార్ లేకపోతే మనం డైరెక్ట్గా జాయింట్ అని వేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ స్క్రూలు కనబడుతున్నాయి కదా, ఇవి స్క్రూలు అనుకోండి. ఈ స్క్రూలో ఏ స్క్రూ కనెక్ట్ చేసుకున్నా పర్లేదండి. ఈ విధంగా న్యూట్రల్ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఏముంది, ఫేస్ ఉందండి, ఇది న్యూట్రల్ అండి. ఫేస్ ఉంది కదా, ఈ ఫేస్ ఏం చేయాలంటే ఈ ఫేస్ని మనం ఇలా తీసుకొని వెళ్ళి ఎప్పుడు కూడా ఫేస్ని పైదాన్ని కనెక్ట్ చేయకూడదండి. పై అంటే ఎంసీబీలు ఉన్నాయి కదా, ఎంసీబీలో పై టెర్మినల్కి ఎప్పుడు కూడా కనెక్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే అది ఓన్లీ లోడ్కి మాత్రమే. మనం లైన్కి ఏం చేయాలంటే మనం దీన్ని ఈ వైర్ ఉంది కదా, అంటే ఫేస్ వైర్ అండి, ఫేస్ వైర్ తీసుకెళ్ళేలాగా ఈ విధంగా ఇలా తీసుకెళ్ళి ఎంసీబీ కింద టెర్మినల్ ఉంది కదండి ఇక్కడ, ఈ కింద టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం 6 టెర్మినల్స్కి కనెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. సరే కదా, ఈ విధంగా నేను 6 టెర్మినల్ కాదండి 6 ఎంసీబీలకి కనెక్ట్ చేసుకున్నాను. సరే, ఈ విధంగా కింద టెర్మినల్స్ ఉన్నాయి కదా, కింద టెర్మినల్స్ అన్నిటికి లైన్ టెర్మినల్ అంటే ఇక్కడ లోడ్ కదా, ఇది లైన్ కదా, ఇది లోడ్ అవుతుందండి. ఈ లోడ్ ఏమవుతుంది, లోడ్ ఇలాగ వెళ్ళి ఎంసీబీలకి లైన్ కింద మారుతుంది. ఎందుకంటే ఇక్కడ మీటర్ దగ్గర నుంచి వచ్చేటువంటి లైను ఇక్కడ ఐసోలేటర్ ఎప్పుడైతే వేసామో పై టెర్మినల్కి లోడ్ పడినట్టండి. ఆ లోడ్ ఇలాగా న్యూట్రల్ వైర్ ఏమో బస్ బార్ కనెక్ట్ చేసుకున్నాం కదా, అలాగే ఇది ఫేస్ వైర్ అండి, న్యూట్రల్ కాదు. ఈ ఫేస్ వైర్ ఏమో కింద ఎంసీబీల యొక్క కింద టెర్మినల్కి కనెక్ట్ చేసుకున్నామండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోంచి ఫేస్ వైర్ తెచ్చుకుంటున్నామండి. ఫేసు ఇదేమో నార్మల్గా మనము ఇన్వర్టరు అలాగే ఎర్త్ వైర్లు తీసుకుందామండి. ఇందులోనేమో న్యూట్రల్ వైర్లు తీసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఫేస్ అనేది కనెక్ట్ చేద్దామండి. ఇప్పుడు నేను ఇలా చెప్తున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్గా ఇలా కనెక్ట్ చేసుకుంటానండి. కానీ మనం ఎప్పుడు కూడా ఫేస్ వైర్లు వేసేటప్పుడు ఇలాగ తీసుకెళ్ళి మొత్తం ఇదంతా ఇలా తిప్పి ఇక్కడ కనెక్ట్ చేయాలండి. అంటే కొంచెం వైర్ అనేది లూప్ ఉంచుకోవాలి, ఎందుకంటే ఎప్పుడన్నా కాలినా కూడా మనం ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ లూప్ లేకుండా ఉంటే చిన్న వైర్ వేసామనుకోండి, మళ్ళీ దానికి జాయింట్ వేసి కొట్టాలి. అలా కాకుండా డైరెక్ట్గా మనము కనెక్ట్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వైర్ ఉంది కదా, రూమ్ 1 అనుకోండి. రూమ్ 1 వైర్ ఇక్కడ కనెక్ట్ చేసాం. అలాగే ఒక వైర్ ఉంది కదా, ఆ వైర్ ఏమో రూమ్ 2 అనుకోండి. రూమ్ 2 వైరు ఈ టెర్మినల్ కనెక్ట్ చేసాము. అలాగే ఇలాగా కిచెన్కి అంటే మనం వేసుకునే లోడ్ బట్టి మనం ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలండి. సరే కదా, ఈ విధంగా నేను ఫేస్లన్నీ కూడా ఎంసీబీ యొక్క పై టెర్మినల్కి కనెక్ట్ చేసేస్తానండి. ఎందుకంటే అవి లోడ్ కదా, లోడ్ కోసమని పై టెర్మినల్కి కనెక్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫేస్లన్నీ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ న్యూట్రల్ అండి. ఈ న్యూట్రల్స్ అన్నీ ఏం చేయాలా మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ ఎన్ బస్ బార్ ఉంది కదండి, అదే న్యూట్రల్ బస్ బార్ ఉంది కదా, న్యూట్రల్ బస్ బార్కి ఇలా కనెక్ట్ చేసుకోవాలి. మొత్తం మనం ఎన్ని న్యూట్రల్ వైర్స్ అయితే తీసుకొచ్చినామో అన్ని న్యూట్రల్ వైర్స్ కూడా ఇలా బస్ బార్కి కనెక్ట్ చేసుకుంటే మన న్యూట్రల్స్ కూడా ఈజీగా కనెక్ట్ చేసుకున్నట్టు అవుతుందండి. సో అది ఈ విధంగా ఇది మొత్తం 6 ఎంసీబీలు కాబట్టి 6 ఎంసీబీలు ఫేసులు వేసాము. అలాగే 6 ఎంసీబీల న్యూట్రల్స్ కూడా మనము కనెక్ట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనము ఫస్ట్ ఈ వీడియో ఫస్ట్ నుంచి చూస్తేనే అర్థం అవుతుంది, ఎందుకంటే నేను గీతలు గీస్తున్నాను కాబట్టి మీకు మధ్యలోంచి చూస్తే అర్థం కాదు, ఫస్ట్ నుంచి చూడాలి. ఎందుకంటే ఫేస్ వైర్ మీద అలాగే న్యూట్రల్ మీద డైరెక్ట్గా నేను ఇలా వేసేయడం వల్ల మీకు అర్థం కాదండి, అందువల్ల ఫస్ట్ నుంచి చూస్తే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఫేస్లు కనెక్ట్ చేసుకున్నాము, న్యూట్రల్ కూడా కనెక్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇన్వర్టర్ వైర్ ఉంది కదా, ఇది మన నార్మల్గా ఇన్వర్టర్ వైర్ అంటే ఇన్వర్టర్ బోర్డు ఉంటుంది కదండి, ఆ బోర్డు దగ్గర వచ్చేటువంటి వైర్ ఉంటుంది కదా, అది కన్ఫామ్గా మనము టేప్ వేసుకోవాలండి. టేప్ వేసుకొని దాన్ని ఇక్కడ ఇన్వర్టర్ ఫేస్ బస్ బార్ అండి, ఇది ఇన్వర్టర్ ఫేస్ బస్ బార్కి ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ దానికి మాత్రం పక్కగా టేప్ వేసుకోవాలండి. టేప్ వేసుకొని అలా ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బస్ బార్లన్నీ మొత్తం 6 రూములకి 6 ఇన్వర్టర్ వైర్లు కూడా తెచ్చుకోవాలండి. ఈ విధంగా మొత్తం 6 కూడా ఇలా కనెక్ట్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మొత్తం 6 కూడా మనం 5 కనెక్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఎర్త్ వైర్ ఉంటుంది కదా, ఆ ఎర్త్ వైర్ ఏం చేయాలంటే ఎర్త్ వైర్ని మనం సేమ్ ఈ Distibution Board ఉంది కదండి, Distibution బోర్డులోని ఎక్కడన్నా అంటే మనం స్క్రూలు బిగిస్తాం కదా, దానికి వేసినా పర్లేదు, లేకపోతే ఇక్కడ ఒక స్క్రూ ఉందనుకోండి, ఆ స్క్రూకి వేసేకున్నా సరిపోద్ది. ఎర్త్ అనేది మనము ఈ విధంగా చేయగలం. ఒకవేళ ఎర్త్ కూడా Distibution బోర్డులోకి తెచ్చుకుందామంటే ఎర్త్ వైర్లు కూడా మొత్తం ఏ రూమ్కి వెళ్ళిన ఎర్త్ వైర్లు అన్నీ కూడా మనం Distibution బోర్డులో తెచ్చుకోవచ్చు. అలా కాకుండా మనము ఒక రూమ్ నుంచి ఒక రూమ్కి కనెక్ట్ చేసి, అలాగా హాల్ కనెక్ట్ చేసి, అలాగే నార్మల్గా కిచెన్ కనెక్ట్ చేసి ఒకటే వైర్ కూడా తెచ్చుకోవచ్చు. అది మన ఇష్టం అండి. కానీ ఎక్కువ శాతం ఏ రూమ్ ఎర్త్ వైర్లు మొత్తం తెచ్చేసుకుంటున్నారు. తెచ్చుకొని ఈ విధంగా బస్ బార్ దగ్గర కనెక్ట్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఈ Distibution బోర్డుకి బయట నుంచి ఎర్త్ వైర్ తెచ్చుకొని ఆ ఎర్త్ వైర్నేమో ఈ రూమ్ నుంచి తెచ్చినటువంటి ఎర్త్ వైర్లు ఉంటాయి కదా, అన్నిటికి జాయింట్ వేసుకుంటే సరిపోతుందండి. సరే కదా, ఈ విధంగా మనము Single Phase Distibution wiring అనేది ఈ విధంగా చేసుకోవచ్చండి. సరిగా చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీ అండి. ఇది చాలా ఈజీగా చేయొచ్చు వర్క్ని. కానీ దీన్ని మాత్రం మీరు ఫస్ట్ నుంచి వినాలి. అలా వింటేనే గీసిన వైర్లు గీతలు ఉన్నాయి కదా మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో వింటే మాత్రం అర్థం కాదండి. సరే, ఈ విధంగా నేను సింపుల్గా single phase distribution board wiring మీకు ఏ విధంగా చేయాలనేది చెప్పాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏమన్నా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పులు చేసినా కూడా కామెంట్ చేయండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. మీకు ఏమైనా ఐడియాలు ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you for watching this video. Signing up. Bye bye.